శనివారం రోజున పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో రోడ్డు భద్రతా నియమ నిబంధనలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా పెద్దపల్లి జిల్లా ట్రాఫిక్ సిఐ అనిల్ విచ్చేసి, వాహనాలు నడిపే విద్యార్థులు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని, టూవీలర్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, వాహనాలు రిజిస్ట్రేషన్ పేపర్లు, ఇన్సూరెన్స్ పేపర్లు తప్పకుండా ఉండాలని, ట్రిపుల్ రైడ్ చేయకూడదని, రాంగ్ రూట్లో ప్రయాణం చేయకూడదని, ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేసి ప్రయాణం చేయకూడదని, ట్రాఫిక్ సిగ్నల్స్ అనుసరిస్తూ ట్రాఫిక్ నియమ నిబంధనలకు అనుగుణంగా ప్రయాణం చేయాలని సూచించారు. అదేవిధంగా మద్యం తాగి వాహనాలు నడపరాదని, అతివేగంగా వాహనాలు నడపకూడదని, వాహనాలు ఓవర్టేక్ చేసేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, స్పీడ్ బ్రేకర్స్, జీబ్రా క్రాసింగ్ పాదాచారులను గమనిస్తూ అదే విధంగా జాగ్రత్తగా రోడ్డుపై వాహనాలు నడపాలని సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అజాగ్రత్తగా వాహనాలు నడపడం వల్ల నాలుగు లక్షల మంది ప్రమాదానికి గురయ్యారని, దాదాపు లక్ష డెబ్బై వేల మంది చనిపోయారని, దీనివల్ల వారి కుటుంబం రోడ్డున పడ్డాయని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు రోడ్డు భద్రత నియమాలు పాటిస్తూ తమ తోటి మిత్రులకు, బంధువులకు, సమాజంలో ప్రతి ఒక్కరికి తమ వంతు బాధ్యతగా రోడ్డు భద్రత నియమాలను తెలియజేయాలని సూచించారు.
సింబల్ ఉంటుంది, రౌండ్లో పి ఉండి కట్ చేయబడి ఉంటుంది, అవునా? అంటే ఏందన్నట్టు అర్థం? పి ఉంటే ఒకవేళ కట్ చేయబడి ఉంటే దానికి కామన్ మ్యాన్కు అర్థమయ్యే విధంగా ఉన్నది, అంతేనా? రైట్. ఇంకొన్ని సందర్భాలలో ట్రయాంగిల్లో ఇట్లా స్పీడ్ బ్రేకర్స్ టైపు బ్లాక్ కలర్లో వేసి ఉంటుంది, చూసారు ఎప్పుడైనా? అదేంటిది? ముందర స్పీడ్ బ్రేకర్ ఉంది, స్లోగా వెళ్ళాలి. అంటే దానికి చెప్పాలా ముందర స్పీడ్ బ్రేకర్ ఉందని ఎవరైనా అనౌన్స్మెంట్ చేయాలా? అంటే అది కామన్ మ్యాన్కి అర్థమైపోతుంది. ఇటువంటి సైనేజెస్. నెక్స్ట్ ఇంకోటి రెక్టాంగిల్లో యారో మార్క్ స్ట్రైట్గా ఉండి రామగుండం థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అని ఉంటుంది, చూసిరా?
ఓకే, నేను ఫస్ట్ చెప్పినటువంటి round symbols P parking, P parking, no parking అనేది యారో మార్క్ ఉన్నది ఏదైతే ఉందో ఆ రౌండ్ సర్కిల్లో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ అంటే ఈ సైనేజెస్ త్రీ టైప్స్, మూడు ఎగ్జాంపుల్ చెప్పిన. ఒకటి మ్యాండేటరీ, అవి కంపల్సరీ నువ్వు పాటించాలి, ప్రమాదం జరగకుండా ఉండాలంటే అవి నువ్వు కంపల్సరీ పాటించాలి. నెక్స్ట్ చెప్పింది అందుకే పార్కింగ్, నో పార్కింగ్ అనేదానికి రౌండ్ సర్కిల్లో ఉంటుంది, పి అని ఉంటుంది, యారో మార్క్ దాన్ని క్రాస్ చేసి ఉంటుంది కాబట్టి అక్కడ వెహికల్ అనేది పార్కింగ్ చేయదు, అది ఉంటే నో పార్కింగ్, అది mandatory. Almost all mandatory mandatory signages అన్నీ కూడా రౌండ్లోనే ఉంటాయి. ఇంకేమైనా కంపల్సరీ ఉంటే ఒక గివ్ వే ట్రయాంగిల్ షేప్ రివర్స్లో ఉంటుంది, అంటే అది అంబులెన్స్లకు కానీ దేనికైనా ఎమర్జెన్సీ వెహికల్స్కి వేయాలని చెప్పేసి అట్లా ఉంటుంది. Right, next one cautionary triangle షేప్లో ఉన్నటువంటి, నేను ఇంతకుముందు చెప్పిన స్పీడ్ స్పీడ్ బ్రేకరు ట్రయాంగిల్ షేప్లో ఉన్నటువంటి దగ్గర ముందర స్పీడ్ బ్రేకర్ ఉంటే ఇక్కడ ఉంటుంది, ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరము అట్లా ఉంటుంది. అది ఎందుకు అనంటే కాషనరీ, కాషన్ చేస్తుంది, నిన్ను హెచ్చరిస్తుంది, ముందర స్పీడ్ బ్రేకర్ ఉంది జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి, స్లోగా వెళ్ళండి అని చెప్పేసి. ఓ యాభై మీటర్ల ముందు అనేది ఎప్పుడైనా గమనించిరా లారీలకు మెయింటైన్ ఫిఫ్టీ ఫీట్ డిస్టెన్స్ అని చెప్పేసి చూసిరా వెనక బ్యాక్ సైడ్ గమనించండి. ఎందుకు అనంటే వెహికల్ తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలా. అందుకే ఆ ఫిఫ్టీ మీటర్స్ అక్కడ స్పీడ్ బ్రేకర్ కంటే ఫిఫ్టీ మీటర్స్ దూరం లోపల ఈ కాషనరీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేటరీ బోర్డ్స్ పెడతారు, కాషనరీ బోర్డ్స్ పెడతారు. ఇక్కడ మనకు వెళ్ళి తెలియదు, అంటే దాని ప్రకారం మనం నడుచుకోవాలి. నీ వెహికల్ నువ్వు కంట్రోల్ చేసుకోవచ్చు ఆ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో, ఫిఫ్టీ ఫీట్స్ దూరంలో, అందుకని చెప్పేసి ఇది పెడతా ఉంటారు. ఓకే, నెక్స్ట్ మీకు రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది గోదావరి కానీ రామగుండం థర్టీ ఫైవ్ కిలోమీటర్స్. ఇది ఇన్ఫర్మేటరీ, అంటే మీకు సమాచారాన్ని అందిస్తుంది, ఎన్ని కిలోమీటర్లు ఉంది ఎవరైనా చెప్పాలా మనకు. అంటే ఇవన్నీ సందర్భాలలో ఎవరైనా జనరల్గా ఏదైనా పబ్లిక్ అనౌన్స్మెంట్ ఉండాలన్నా లేక ఒక మనిషి ఉండి చెప్పాలన్నా ఇవన్నీ అవసరం లేకుండానే ఇవన్నీ మనం మన కోసం డిజైన్ చేసుకున్నటువంటి అందరికీ అర్థమయ్యేటువంటి ఉంటాయి. కానీ దాన్ని మనం ఇది ఎందుకు ఉండదు అనుకుంటాం. స్పీడ్ బ్రేకర్ సారీ మన పెడస్ట్రియన్ రోడ్ ఉంటుంది, ట్రయాంగిల్ షేప్లో జీబ్రా లైన్స్ ఉండి ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళినట్టుగా సింబల్ ఉంటుంది. అక్కడ జీబ్రా క్రాసింగ్ పెడస్ట్రియన్ వే అంటే.